ఐదున్నర, ఏడున్నర. ఇదిగోండి పొడవు పదిహేను పద్నాలుగున్నర ఉంది, పదిహేనున్నర పెట్టాను. అంగుళం ఖర్చు పెట్టాను, అంగుళం ఖర్చు. ఇదిగో లూజ్ చూడండి, లూజ్ పదమూడు ఉంది, ఇరవై మూడు ఉంది. ఇరవై మూడులో సగం చేసాం. లూజ్ ఇరవై మూడు, ఇరవై మూడులో సగం పదకొండున్నర. ఇదిగోండి పదకొండున్నర పెట్టాను. అంగుళమేమో అంగుళన్నర దాకా ఖర్చు పెట్టాను. ఇటు షోల్డర్ ఆరు పెట్టాను. ఎంత లావటాలకైనా ఆరు షోల్డర్ సరిపోయిద్ది, లేదంటే భుజాలు జారుతుంటాయి. మేడ ఎంత ఐదున్నర, మేడ ఐదున్నర ఉంది. ఐదున్నర నుంచి పెట్టాను. ఇది ఐదు ముప్పాతిగా ఖర్చు కూడా దీంట్లోనే పెట్టాను, కింద ఖర్చు వదిలిపెట్టాను. ఇక్కడ చంక రౌండ్ తొమ్మిది ముప్పాతిక, ఇదిగోండి తొమ్మిది ముప్పాతిక ఉంది. ఇది ఖర్చు చూడండి, కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం అండి ఇది. హ్యాండ్స్కి నాలుగు మడతల మీద వేసాను. చేతులు పొడవు పెట్టుకున్నానండి. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను. పార్ట్ కింద పార్ట్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను. ఇటు కూడా ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను. చంకకి వెళ్ళితే ముక్కలు పడతాయండి. ఇది లావాటు జాకెట్, కొంచెం లావాట అది. మేట ముక్క తీసుకున్నా అయినా కొంచెం ఖర్చు పట్టాలి, ముక్కలు పడుతుంటాయి చూడండి. చంక దగ్గర క్రాస్ కోసం ముప్పాతిక అంగుళం పెట్టానండి. ముందు పార్ట్ బ్లౌజ్ వేసి కట్ చేస్తానండి. పొడిగా ఎంత ఉందో చూడండి, ఇంతవరకు వచ్చింది. షేప్ పట్టి వరకు పట్టుకొని లాగాను. ఉక్సులు పట్టి వైపు పట్టుకోవాలండి. ఇటు ఉక్సులు పట్టి వైపు ఇది ఇక్కడ దాకా మేడ వచ్చింది. ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్ వరకు పట్టుకోవాలి. నాలుగో ఉక్స్ వరకు ఇటు ఏడో మార్క్ వేసుకున్నాను. ఇది వెనక పక్క షేప్ పట్టి వరకు, షేప్ పట్టి ఎక్కడ ఉందో సైడ్ జాయింట్ల దగ్గర షేప్ పట్టి వరకు. ఇదిగోండి షేప్ పట్టి, ఇక్కడ షేప్ పట్టి వరకు పెడతాను, కిందకి వేసాను.
ఇదిగోండి ఇలా మడతేసాను సగానికి. ఇది సగానికి కొద్దిగా ఎక్కువ ఉండాలి, కొద్దిగా తక్కువ ఉండాలి. ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఇది రెండు కలిపి మధ్యలోకి మధ్యలోకి ఒక డాట్ వేసుకోవాలి. ఈ రెండింటికి మధ్యలో వచ్చే కుట్టు ఇక్కడికి ఒక డాట్ వేసుకోవాలి. లావటాలకైనా బాగా సరిపోయింది, సన్నటాలకైతే ఇంకా తగ్గించేసుకోవాలి. ముందు పాటు కొంచెం క్రాస్ తీసానండి, ఇటు పక్క కూడా కొంచెం క్రాస్ తీసాను బాగా. ఇదిగోండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, చేతులు, షేప్ పట్టీలు మొత్తం కట్ చేశానండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంకేమైనా కావాలంటే కామెంట్ పెట్టండి. సరేనండి, అయితే ఉంటాము, బాయ్.